అయోధ్యలోని రాములోరి గురించి ఆసక్తికరమైన నిజాలు, రాములోరి ప్రాణప్రతిష్ఠ ప్రారంభోత్సవం ఏర్పాట్లు వివరాలు. ఈ వీడియోలో రాములోరి గుడి ఏ విధంగా ఉంటుందో కొన్ని విషయాలు, గర్భగుడిలోని కొన్ని ప్రత్యేకతలు, రాములోరి ప్రాణప్రతిష్ఠ ప్రారంభోత్సవం, రాములోరి అక్షింతలు ప్రజల కోసం, రాములోరి గుడి ఏ విధంగా ఉంటుందో కొన్ని విషయాలు ఇక్కడ తెలుసుకోవచ్చు. రామమందిర సముదాయం మూడు వందల ఎనభై అడుగుల పొడవు, తూర్పు పశ్చిమ దిశగా రెండు వందల యాభై అడుగుల వెడల్పు మరియు నూట అరవై ఒక్క అడుగుల ఎత్తు ఉంటుంది మరియు సాంప్రదాయ నాగర శైలిలో నిర్మించబడింది. ఆలయంలోని ఒక్కో అంతస్తు ఇరవై అడుగుల ఎత్తు ఉంటుంది. మొత్తం మూడు అంతస్తుల్లో రామమందిరం నిర్మాణం. అయోధ్యలో రామమందిర నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. జనవరి ఇరవై రెండున రామమందిరం ప్రారంభోత్సవాన్ని జరుపుకోనుంది. గర్భగుడిలో రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. అయోధ్యలో నిర్మాణంలో ఉన్న ఈ అద్భుతమైన ఆలయాన్ని గ్రౌండ్ ఫ్లోర్తో సహా మూడు అంతస్తులుగా విభజించారు. ఈ అంతస్తులలో ప్రతి ఒక్కటి ఆలయ ప్రాంగణం యొక్క అద్భుతమైన వీక్షణను అందిస్తోంది. మొదటి, రెండవ మరియు మూడవ అంతస్తులలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆలయంలోని ఒక్కో అంతస్తు ఎత్తు ఇరవై అడుగుల ఎత్తులో ఉండే విధంగా నిర్మిస్తున్నారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకారం ఆలయంలో గ్రౌండ్ ఫ్లోర్లో నూట అరవై, మొదటి అంతస్తులో నూట ముప్పై రెండు, రెండవ అంతస్తులో ముప్పై నాలుగు స్తంభాలు ఉన్నాయి. మొత్తం ఆలయంలో మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు తలుపులు ఉంటాయి. రామమందిరంలోని వివిధ అంతస్తులలో వేరువేరు నిర్మాణాలను నిర్మిస్తున్నారు. అయోధ్యలోని అద్భుతమైన రామమందిరంలో ఏ అంతస్తులో ఏం నిర్మిస్తున్నారో తెలుసుకుందాం. గ్రౌండ్ ఫ్లోర్లో గర్భగుడి. దశాబ్దాల పోరాటం తర్వాత ఇప్పుడు అయోధ్యలో రామమందిరం నిర్మాణం జరుపుకుంటుంది. జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. అయోధ్యలో నిర్మాణంలో ఉన్న రామమందిరం గ్రౌండ్ ఫ్లోర్ పనులు పూర్తయ్యాయి. ఆలయ గర్భగుడి గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేశారు. ఈ అంతస్తులో మొత్తం పద్నాలుగు తలుపులు, నాలుగు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఈ గర్భగుడిలో బాలరాముడు కొలువుదీరి భక్తులతో పూజలను అందుకోనున్నారు. ఆలయంలో ఐదు మంటపాలు ఉంటాయి. స్తంభాలు, గోడలపై దేవుళ్ళు, దేవతల విగ్రహాలు చెక్కబడ్డాయి. సింహద్వారం నుండి ముప్పై రెండు మెట్లు ఎక్కి తూర్పు వైపు నుండి ఆలయ ప్రవేశం ఉంటుంది. ఆలయానికి వెళ్లేందుకు లిఫ్ట్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. రెండవ, మూడవ అంతస్తులలో దర్బార్, ఇతర పుణ్యక్షేత్రాలు. ఆలయం మొదటి అంతస్తులో శ్రీరాముని ఆస్థానం కూడా ఉంటుంది. ఇక్కడ అద్భుతమైన శిల్పాలతో అలంకరించనున్నారు. వెండి రత్నాలతో అలంకరించబడిన సింహాసనం కూడా ఈ అంతస్తులో ఉంటుంది. ముగ్గురు శిల్పులు తయారు చేసిన బాలరాముడి విగ్రహాలలో మిగిలిన రెండు విగ్రహాలను మొదటి, రెండవ అంతస్తులో ఏర్పాటు చేయనున్నారు. అంతేకాదు, శ్రీరాముని ఆలయ ప్రాంగణంలో ఇతర దేవతల ఆలయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక రాములోరి ప్రాణప్రతిష్ఠ ప్రారంభోత్సవం ఏర్పాట్లు వివరాలు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవం అక్షత వితరణ కార్యక్రమం మకర సంక్రాంతి జనవరి పదహైదు వరకు కొనసాగుతుంది. కార్యకర్తలు గ్రామాలు, పట్టణాల్లో ఇంటింటికి వెళ్లి అక్షతలను పంపిణీ చేస్తున్నారు. అయోధ్య రామమందిర శంకుస్థాపన కార్యక్రమం, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం లేదా ప్రారంభోత్సవం జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు జరుగుతోంది. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి ముందు నిర్వాహకులు పూజించిన అక్షతలు, బియ్యం, గ్రాముల మిశ్రమాన్ని పంపిణీ చేయడం ప్రారంభించారు. పసుపు మరియు నెయ్యితో కొత్త సంవత్సరం రోజున మరియు జనవరి పదహైదు వరకు కొనసాగుతుంది. అక్షింతలు రామమందిరం చిత్రంతో కూడిన పేపర్ పర్సులో ట్రస్ట్ లోగోతో పాటుగా నిర్మాణంలో ఉన్న ఆలయం అయోధ్య అనే శీర్షికతో పాటు మరియు నిర్మాణ వివరాలతో కూడిన కరపత్రాన్ని ప్రజలకు పంపిణీ చేస్తున్నారు. రామాలయం ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ మాట్లాడుతూ ప్రారంభోత్సవాన్ని పండుగలా జరుపుకోవాలని దేశవ్యాప్తంగా ప్రజలను కోరారు. అక్షతలు వితరణతో పాటు చుట్టుప్రక్కల దేవాలయాలలో ప్రజలు తరలివచ్చి అయోధ్యలో జరిగినట్లుగా వేడుకలు జరుపుకోవాలని విజ్ఞప్తి చేశారు. మకర సంక్రాంతి జనవరి పదహైదు వరకు అక్షత పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని రాయ్ తెలిపారు. కార్యకర్తలు గ్రామాలు, పట్టణాల్లో ఇంటింటికి వెళ్లి అక్షంతలను పంపిణీ చేస్తున్నారు. రామాలయ ప్రారంభోత్సవ వేడుకకు ప్రధాని నరేంద్ర మోదీ గారు భారతదేశం మరియు విదేశాల నుండి ఏడు వేల మందికి పైగా అతిథులు వచ్చే అవకాశం ఉంది. ఈ వేడుకకు లక్ష మందికి పైగా భక్తులు అయోధ్య చేరుకునే అవకాశం కూడా ఉంది. ప్రాణప్రతిష్ఠ వేడుక తర్వాత ప్రజలు తమ పరిసరాల్లో హారతులు నిర్వహించాలని మరియు వారి ఇళ్లల్లో దీపాలను వెలిగించాలని రాయ్ కోరుకున్నారు. రామయ్య పంపిన అక్షింతలు అందరూ స్వీకరించి మీ పూజా మందిరంలో ఉంచి ఇరవై రెండు వరకు చక్కగా పూజ చేసుకోండి. ఇరవై రెండున మీ ఇంట్లో ఘనంగా పూజ నిర్వహించి ఉత్తరముఖంగా ఐదు నేతి దీపాలను వెలిగించి రాముని మంత్రజపం నూట ఎనిమిది సార్లు చేసుకుని దగ్గరలో ఉన్న రాములోరి మందిరానికి వెళ్ళి రండి. కుదరని వారు ఆంజనేయుని మందిరానికి అయినా వెళ్ళి రావచ్చు. ఆ రోజు పండుగ వాతావరణం అందరి ఇళ్లలో కనిపించాలని రాములోరి కోరిక. మన ఇంటికి రాములోరిని ఆహ్వానం పలుకుతూ చేసే ఈ పూజ ఎంతో పవిత్రమైనదిగా ఉండాలి. అందరూ అర్హతులే. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ పూజని ఆ రోజు నిర్వహించి రాములోరి కృపకు పాత్రులు అవ్వండి. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ మన రాములోరి భక్తులందరికీ చేరేలాగా షేర్ చేయండి. అదే చేతులతో ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఆ చిన్న లైక్ మాకు ఎంతో సంతోషం. సాయిరామ్.